Hi hello friends, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, మనం ఏదైనా కానీ షాపులలో తీసుకొచ్చుకుంటే కొంచెం ఆ కొట్లలో మనకి చూస్తూనే ఉంటాము. శనగ ముద్దలైనా వేరుశనగ ముద్దలు, బెల్లం బొరుగు ముద్దలు ఇలా బెల్లంతో చేసినవి ఒక 1 వీక్ తర్వాత ముక్క వాసన వస్తుంటే మనకు అలాగే పిల్లలకి షాపులలో పెట్టి అమ్ముతూ ఉంటారు. కానీ మన ఇంట్లో చేసుకుంటే మాత్రం ఇన్స్టెంట్గా ఒక 1 వీక్ వరకు పాడవకుండా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బెల్లము శనగలు పిల్లలకి హెల్త్కి మంచిది, బలాన్ని చేకూరుస్తుంది కదా. నేను ముందుగా శనగ ఉండల కోసం ఫ్రెండ్స్ ఒక కప్పు నిండా అయితే శనగలు తీసుకున్నాను. నేను తీసుకున్న కప్పు నిండా శనగలకి ఒక 13 వరకు శనగ ముద్దలు అయ్యాయి. ఇలా కప్పు నిండా శనగలకి ముప్పావు కప్పు బెల్లం తీసుకొని కడాయి పెట్టి కడాయిలో బెల్లం వేసుకొని కొంచెం ఫ్రెండ్స్ ఒక 3-4 టేబుల్ స్పూన్లంత వాటర్ వేసి ఇలా బెల్లం అంతా కరిగించే విధంగా మనం కరిగించుకుంటూ దగ్గరే ఉండాలండి. పాకం పట్టేటప్పుడు మనం కొంచెం అటు ఇటు వెళ్ళినప్పుడు పొంగిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా, దగ్గరే ఉండి మనం చూసుకుంటూ పాకం పడితే కరెక్ట్గా కొలతలతోటి మనకి బాగా కరెక్ట్గా వస్తుంది కదా. చూడండి, నేను ఇలా చూస్తూనే ఉన్నాను. ఇంకా బెల్లం అంతా కూడా ఉడికిపోయింది. మనం అప్పుడప్పుడు పాకం వచ్చిందా లేదా చూసుకోవాలి. దీనికైతే తీగ పాకంలో వేస్తే ముద్దలకి రావండి. ముదురు పాకమే ఉండాలి. ముదురు పాకంలో పట్టినప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా అంతా కూడా కలుపుకుంటూ ఒక ప్లేట్లోకి మాత్రం వాటర్ వేసుకొని చూసుకోవాలండి. ఇలా 2 చుక్కల్లాగా వేసినప్పుడు వాటర్లో మనం దగ్గరికి తీసుకున్నప్పుడు ఉండలాగా వచ్చింది, కానీ ఇంకా మనం తుంచి చూస్తుంటే మాత్రం తీగ పాకంలాగా వస్తుంది. అరిసెలకైతే ఇలా తీగ పాకంలాగా వచ్చేటప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా చక్కెరతో తీగ పాకం లడ్డూలు అవి కూడా బాగానే ఉంటాయి కదా. ఈ శనగ ముద్దలకి, వేరుశనగ ముద్దలకి, బొరుగు ముద్దలకి మాత్రం ముదురు పాకం రావాలండి. మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ వేసి చూశాను వాటర్లో, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ప్లేట్లో ఇలా మనము విసిరేస్తే గల్లుమనే శబ్దం వచ్చినప్పుడు కరెక్ట్ పాకం వచ్చినట్లండి. నెయ్యి ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అలాగే ఇంకా శనగలు వేసి కలిపేసుకోండి. నా దగ్గర ఉంది కాబట్టి నేను నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వేసి ఇంకా మనకి ముందుగా పక్కన పెట్టుంచాం కదా ఒక కప్పు శనగలు అయితే, ఒక కప్పు శనగలకి ఒక 13-14 వరకు అయ్యాయండి. మీరు కూడా ఒక 2 కప్పులు చేసుకున్నారంటే పిల్లలు ఉన్న వాళ్ళకి 1 వీక్ అయినా కానీ నిలువ ఉంటాయి. ఊరికూరికే కొట్లమ్మటికి వెళ్లకుండా పిల్లలకి ఇంట్లోకి ఇలాగే చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంకా బెల్లంలో అంతా కూడా కలిసే విధంగా మిశ్రమం అంతా కూడా శనగలు వేసిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి. అంతా కలిసే విధంగా కలుపుకొని మనం ముందుగా ఒక ప్లేట్లోకి కొంచెం చేతికి వెన్న రాసి ఇక ప్లేటుకి అంతా రాసుకోవాలండి. మనం అలాగే బెల్లం మిశ్రమాన్ని ఈ శనగపిండిని ఇలా అంతా కూడా అతుక్కుంటూ ఉంటుంది కదా శనగలైతే, అందుకోసమని కొంచెం వెన్న రాసామంటే ఇంకా ఈజీగా మనకి చేతికి ఉండలు చుట్టుకునేటప్పుడు ఈజీగా వస్తుందని నేను ఇంక బెల్లం వెన్న రాశాను. ఇలా వెన్న రాసుకున్న తర్వాత అంతా కూడా ప్లేట్ అంతా పరిసే విధంగా చేశానండి. ఆరిపోయిన తర్వాత చుట్టుకోవాలి. మరీ ఆరేటప్పుడు కాకుండా కొంచెం చేతికి పట్టేంత వరకు ఆరనివ్వాలి. మరీ ఆరిపోతే గట్టిపడిపోయి ఉండ చుట్టడానికి అయితే రాదండి. నేను ఇంకా చేతితో తీస్తుంటే బాగా కాలుతూ ఉంది. ఇంకా స్పూన్ తోటి మనకి ఉండ చుట్టేంత స్పూన్ తోటి తీసి కొంచెం వాటర్లో చేయి తడుపుకొని ఉండలు చుడుతున్నానండి. అసలు ఈ వేడివేడిగా ఉన్నప్పుడు ఈ ఉండలు తింటుంటే ఎంత టేస్టీగా ఉన్నాయంటే ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మన ఇంట్లో చేసుకుంటే ఏదైనా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. సింపుల్ వంటకాలండి ఇవన్నీ కూడా, పెద్ద శ్రమ పడాల్సిన అవసరం లేదు, త్వరగానే చేసుకోవచ్చు. నేను చేసిన ఒక కప్పుకి ఇన్ని మాత్రం అయ్యాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరాయో. మీరు ట్రై చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడు అక్కడ గంట సింబల్ కనిపిస్తుంది. గంటని ఇంకా గంట సింబల్ మీద ఒకసారి టచ్ చేయండి. ఇంకా నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇలాంటి నాకు చేతనైనా కమ్మనైన స్వీట్ రెసిపీస్, హాట్ రెసిపీస్ అయితే నా ఛానల్లో వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye friends.